తమతో చదివిన బాల్యమిత్రురాలు కష్టాల్లో ఉందని తెలిసి అండగా నిలిచారు పూర్వ విద్యార్థులు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో 2007-8 పదవ తరగతి బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థులు తమ తోటి స్నేహితురాలికి ఆర్థిక సాయం చేశారు. తమ స్నేహితురాలు సుజాత భర్త రాజనరసింహ ఈ నెల 24న అనారోగ్యంతో మృతి చెందాడు. విషయం తెలుసుకున్న పూర్వ విద్యార్థులు తమ వంతు ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. సుజాత కుటుంబం రోడ్డున పడకుండా ఆమెకు తమ వంతు ఆర్థిక సహాయాన్ని అందజేసి మానవత్వాన్ని చాటుకున్నారు. వారి కుటుంబం పరిస్థితులను చూసి ఇంకెవరైనా దాతలు ముందుకు వచ్చి సహాయం అందించాలని వారు కోరుతున్నారు.
2007-2008 బ్యాచ్ మా 10th batch మా చిన్ననాటి స్నేహితురాలైన సుజాత గారి భర్త అనారోగ్యంతో మరణించడం జరిగింది. వారికి మా వంతు సహాయంగా మా బ్యాచ్ తరఫున కొంత ఆర్థిక సాయం చేయడం జరిగింది. దీనిని గ్రామస్తులు కూడా దృష్టిలో ఉంచుకొని ఇంకెవరైనా ఆమెకు సాయం చేయదలుచుకున్నవారు ఉంటే మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. నిరుపేదలైన వారి కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాము. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సంక్షేమ పథకాలైనా వారి కుటుంబానికి అందాలని కోరుతున్నాం.
2007-8 batch Duddeda high school బ్యాచ్లో మా క్లాస్మేట్ అయిన సుజాత గారి భర్త అకాల మరణం చెందడం వల్ల మేమందరం కలిసి మా బ్యాచ్ అందరం కలిసి కొంత అమౌంట్ వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం జరిగింది. అలాగే మిగతా ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళు చాలా బీద కుటుంబం, వాళ్ళకు మీరు ఖచ్చితంగా.